హాయ్ అండి, welcome back to our channel Srilatha food diaries. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి సున్నుండలండి. మంచి హెల్దీ రెసిపీ, చాలా బాగుంటాయి సున్నుండలు. చేసుకోవడం కూడా ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. పిల్లలకు కూడా చాలా బలం అండి సున్నుండలు. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటి ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడైతే మినప్పప్పు తీసుకున్నానండి. పుట్టు మినప్పప్పు అయితే తీసుకున్నాను. ఒక అరకిలో అయితే తీసుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని అందులో అయితే వేసుకోవాలి. ఈ పొట్టు దోరగా అయితే వేయించుకోవాలి. మనం సిమ్లో ఉంచుకొని అయితే వేయించుకోవాలండి పప్పునైతే. గరిటె తీసుకొని తిప్పుకుంటూ అయితే ఉండాలండి. నల్లగా అవ్వకుండా దోరగా అయితే వేయించుకుంటూ చూసుకుంటూ వేయించుకోవాలి. ఇవి పొట్టు మినపప్పు అయితేనే చాలా బాగుంటుందండి. ఈ పప్పు వేగేసరికి టైం పడుతుందండి, అందుకనే మనం దగ్గరుండి వేయించుకోవాలి. ఇవి నల్లగా కాకుండా పప్పు వేగడంలోనే ఉంటుందండి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నల్లగా కానీ అయిపోయినాయి అనుకోండి మనకు టేస్ట్ వేరొచ్చేస్తుంది. ఈ పప్పుని మనం దగ్గరుండి వేయించుకోవాలి. ఈ పప్పు కానీ వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే పప్పు కొంచెం వేగిపోయాయి కదండి, ఇంకా ఒక పది నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే పప్పు అయితే వేగిపోయింది చూసారా. ఆ విధంగా అయితే వేయించుకోవాలి బాగా దోరగా వచ్చేంత వరకు. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఈ పప్పు అనేది చల్లారి పెట్టుకోవాలి. చల్లగా అయిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడైతే షుగర్ అండి, చక్కెర చక్కెర అయితే పావు కిలో తీసుకున్నాను. అరకిలో పప్పుకి పావు కిలో చక్కెర అయితే తీసుకున్నాను. ఈ చక్కెరని మిక్సీ అయితే పట్టుకోవాలి. బాగా మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇక్కడ చక్కెర అయితే బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇదైతే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే అదే జార్లో మినపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి, మెత్త పౌడర్ లాగా. మనం షుగర్ అయితే ఎలా పట్టుకున్నామో ఇది కూడా అలానే పట్టుకోవాలి. ఇక్కడ నెయ్యి అండి, నెయ్యి కూడా పావు కిలో తీసుకున్నాను. ఇది కూడా వేడి చేసుకోవాలి నెయ్యిని కూడా. ఇది ఇంట్లో నెయ్యి అండి, బయట కొన్నది కాదు, ఇంట్లో నెయ్యి తయారు చేసింది. ఇంట్లో చేసుకున్న నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. అయితే ఇక్కడ మినపప్పు కూడా బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. బరకగా లేకుండా ఈ మినపప్పును కూడా బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఇక్కడైతే మెత్తగా పట్టుకున్నాను. ఇంకా ఇదైతే ఒక బౌల్లో అయితే వేసుకోవాలి ఈ పిండిని.
ఇదంతా వేసుకున్నాక ఇందులో షుగర్ కూడా వేసుకోవాలి. ముందుగా మనం షుగర్ కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, షుగర్ కూడా అయితే వేసుకొని ఈ పిండి షుగరు బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఉండలుగా లేకుండా ఇక్కడ మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే నెయ్యి వేసుకోవాలి. కరగపెట్టుకున్నాం కదండి ముందుగానే, ఈ నెయ్యి అయితే వేసుకోవాలి. చూసుకుంటూ అయితే వేసుకోవాలి నెయ్యిని, లేదంటే లూజ్ అయిపోతుంది. ఇక్కడ పావు కిలో కన్నా కూడా చాలా తక్కువే పట్టిందండి నాకైతే నెయ్యి. ఇక్కడ ఇంకా చూసుకుంటూ పోసుకోవాలి నెయ్యి, లేదంటే లూజ్ అయిపోతుంది. ఇక్కడైతే ఇంక మొత్తం కలుపుకోవాలి. ఇంకా మొత్తం పిండిలో మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అరకిలో పప్పుకి పావు కిలో షుగర్ అయితే సరిపోయిందండి. కరెక్ట్గా సరిపోయింది. మనకు అట్లా ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, చాలా బాగుంది, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మొత్తం కలుపుకున్నాక ఇంకా కొంచెం అయితే నెయ్యి అయితే పడుతుంది. కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నాక ఒకసారి అయితే చేత్తో కలుపుకోవాలి. బాగా మొత్తం కలిసేటట్టుగా అయితే చేత్తో కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి ఈ సున్నుండలు అయితే. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, సింపుల్గా ఈజీ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. అయితే పిండి అంతా కలుపుకున్నాను. మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపి పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాలు అయితే అట్లా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి మొత్తం కలుపుకొని. ఇంకా ఇక్కడైతే ఇక్కడ మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో అయితే చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న లడ్లుగా అయినా చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా కావాలనుకున్నా చేసుకోవచ్చు. అంతే అండి. ఇంకా ఈ సున్నుండలు అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిల్లల స్కూల్కి కూడా పంపించవచ్చండి స్నాక్స్ లాగా, చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడైతే పిండి అంతా ఈ విధంగా లడ్లు అయితే చేసి పెట్టుకున్నాను. అంతే అండి. Thank you for watching Srilatha food diaries.